ఆశీర్వాదాలన్నీ నావే. ఎండలో అడుగుపెట్టు. మనము ఆత్మను అనుసరించి జీవించువారమైతే ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకొందుము. గలతీ ఐదు ఇరవై ఐదు. If we live in the Spirit, let us also walk in the Spirit. Galatians six twenty five. మన వాక్య భాగంలోని అయితే అనే మాటనే వ్యాసనకర్తలు ఉత్తమ షరతు అంటారు. ఇదే పదాన్ని అయినందున అని తర్జుమా చేసుకుంటే పరిశుద్ధాత్మలో ఆయన ద్వారా మనం జీవించే జీవితానికి పూర్తి నిశ్చయత లభిస్తుంది. మనము ఆత్మను కలిగి ఉన్నందున మనం కూడా అదే జీవితంలో జీవించాలి లేదా నడవాలి. ఆత్మజీవము మనకు నిరంతరాయంగా అందుబాటులో ఉంటుంది. ఆయన మనల్ని ఎన్నడూ విడవడు, మన నుంచి తొలగిపోడు. అయితే మనం ఆయన్ని భౌతికంగా చూడం గనుక తరచుగా మనలో జీవించే ఆత్మదేవుని కంటే మనకు కనిపించే వారిపైనే మనం అధికంగా ఆధారపడుతుంటాం. కాబట్టి మనలో చాలామంది మన స్వార్థపూరితమైన స్వభావాలను సంతోషపెట్టుకుంటూ మన శక్తి మీద, మన సొంత జ్ఞానం మీద ఆధారపడి జీవిస్తుంటాం. మనలో నివాసం ఉండే ఆత్మదేవుని ఆశీర్వాదం సూర్యుని వంటిది. అప్పుడప్పుడు నేను కొంతమంది విద్యార్థులను బయటికి పంపి సూర్యుడు ప్రకాశిస్తున్నాడో లేదో చూడమని చెప్తాను. ఒకవేళ ఆకాశం మేఘావృతమై ఉంటే, లేదు ఎండకాయడం లేదు అని వారిలో చాలామంది చెప్తారు. కానీ సూర్యుడు ప్రకాశిస్తుంటాడు. సూర్యుడు ప్రకాశించకుండా మనం ఆపలేం. అలాగే మనలో ఆత్మను నివసించకుండా చేయలేం. అయితే ఆత్మ పర్యవేక్షణలో మనం జీవించలేకపోవచ్చు. అవిశ్వాసం, అవిధేయత, అలక్ష్యం, అగౌరవం లేక ఆయన సన్నిధి మనలో ఉందన్న మతిమరుపు అనే మేఘాలు మన పాటికి మనం జీవించేలా చేస్తాయి. ఓ చల్లని మేఘావృతమైన రోజున మన మీద వెచ్చని సూర్యకిరణాలు ప్రసరించేలా గాలులు మేఘాలను పారద్రోలవచ్చు. ఆత్మ సంబంధమైన వాతావరణంలో కూడా మనకు ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అనుమానపు మేఘాలను మనం తొలగించవచ్చు. విధేయత చూపాలని తీర్మానించుకోవచ్చు. దైవ సంబంధమైన సంగతులను గురించి ఆలోచిస్తూ ఆత్మానుసారంగా నడుచుకోవడం ఓ అలవాటుగా చేసుకుంటానని మనం నిర్ణయించుకోవచ్చు. ఎండ కాచే చోట నడవటమో లేక ఓ ఇంటి నీడ పడుచున్న చోట నడవటమో అన్నది మనమే నిర్ణయించుకోవాలి. కుమారుని దీవెనలతో మన మనస్సులను నింపుకొని ఆయన సన్నిధి వెచ్చదనాన్ని, ఆయన ఆశీర్వాదపు సంపూర్ణతను అనుభవిస్తూ ఉండాలని మనం నిర్ణయించుకోవచ్చు. మనం ఇలా చేస్తూ ఉంటే ప్రభువు మహిమను మనము అనుభవిస్తూ, ప్రతిఫలిస్తూ, ప్రకాశిస్తూ ఉంటాం.
ప్రకాశించకుండా సూర్యుణ్ణి, మనలో నివసించకుండా పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం మార్చలేం. కానీ మనం ఎక్కడ నడుస్తామో, అనగా మన సొంత శక్తి మీద ఆధారపడి జీవించడమా, లేక మనకు ఎప్పుడూ అందుబాటులో ఉండే ఆత్మదేవుని జీవపు శక్తిలో జీవించడమా అన్నది మనమే నిర్ణయించుకోవాలి. ఆశ్చర్యకరమైన ఆయన జీవితాన్ని మనకు అనుగ్రహించిన తండ్రికి మనం వందనాలయ్యా అని చెప్పడం ద్వారా ఆ విశ్వాసపు నడకను మనం ఆరంభించవచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు శాశ్వతుడు, వ్యక్తిగతమైన దేవుడు, అందుబాటులో ఉండే దేవుడు. తండ్రి, నాలో నివసించే నీ ఆత్మ ద్వారా నాకు అందించబడిన జీవమనే వరాన్ని బట్టి నీకు వందనాలు. కావాలనే నేను నీడల వెంబడి నడుస్తున్నానని గ్రహించాను. నీ శక్తిలో జీవములో నడవాలని విశ్వాసంతో నిర్ణయించుకుంటున్నాను.